హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. ఇది నేను మాకు దగ్గరనే ఉన్నటువంటి విలేజ్ షాయిపేట అని ఉంటుందండి. అక్కడ నేను కనీసం ఒక వన్ అవర్ కష్టపడితే కానీ ఇది నాకు రాలేదు. ఇది గ్రీన్ బ్యాంబూ అండి. మనం మామూలుగా మనకు బయట బ్యాంబూ మొక్కలు దొరుకుతాయి. అనుకున్న వెరైటీ మనకు కావాలన్నప్పుడు మాత్రము అవి దొరకకపోవచ్చు. మనం పెట్టిన తర్వాత వాటి సైజ్ అనేది ఎక్కువనన్నా పెద్దనన్నా ఉండొచ్చు, లావుగా, లేదంటే మరి సన్నగా ఉండొచ్చు. అంటే మనం అనుకున్న రకానికి సంబంధించింది కాకపోవచ్చు. అందుకోసం నేను ఏంటంటే ఇది మాత్రము కనీసం ఒక రెండించుల వెడల్పుతోనవుతుంది. బొంగు చాలా మంచి హైట్ అవుతుంది, చూడ్డానికి కూడా చాలా బాగున్నది. ఇది ప్లస్ ఒకటి ఎల్లో బ్యాంబూ కూడా తీసుకొచ్చిన సెట్ అయిపోయింది. ఇది నేను ఒక మూడు నెలలు అండి, మూడు నెలలు ఒక కవర్లో పెట్టి అది జాగ్రత్తగా దీన్ని నీడ కాపాడితే మనకి ఈ విధంగా చిగుర్లు అనేది స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత నేను పర్ఫెక్ట్గా నాకు ఏనుకున్నది అని చెప్పేసి కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే ఒక ప్లేస్లో పెట్టిన. బ్యాళ్ళకి ఏంటంటే దీనికి నీళ్ళు పోయేలాగా నేను ఒక డ్రిప్ పైప్ పెట్టి పెట్టేసరికి కోళ్ళు తవ్వుతా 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 మొత్తం ఇదన్నీ తీసేసినాయి. నిన్న మేకలు పోయి తినేసరికి మొత్తం బయటపడిపోయింది. వాటి వల్ల ఇది ఒక్కటి బాగా నష్టమవుతుంది. అది తీసేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే ఇది చూడండి, ఇంతకుముందు ఏడుదాకా పెట్టినా కానీ ఇప్పుడు ఈడదాకా పెడతా. పెట్టిందంటే ఆటోమేటిక్గా మనకి బయటకు ఉన్నాయి కాబట్టి సెట్ అయిపోతుంది. ఇంత కష్టపడి దీన్ని ఖరాబ్ చేయొద్దు కదా. ఈ రోజే పెడతా నేను, ఎట్లా చేసి ఎంత ఎలాగైనా ఏదన్నా ఒక ప్లేస్లో పెట్టే ప్రయత్నం చేస్తా. ఈ ఎయిర్ అనేది తీయడానికే నాకు ఒక గంట సేపు టైం పట్టిందండి ఇది. కాకపోతే నాకు ఏంటంటే ఈ బ్యాంబూ అనేది బయట తీసుకుంటే, బయట కొనాలనుకుంటే మాత్రం వంద నుండి నూట యాభై రెండు వందల రూపాయల వరకు మనకు ఖరీదు ఉంటుంది. కాకపోతే మనకు సేమ్ మనకు ఆ కవర్లో ఏమవుతుందంటే మనకు పెద్ద సైజు బొంగులకు సంబంధించిన బ్యాంబూ మొక్కలైనా లేకపోతే చిన్న సైజు బొంగు బొంగులకు సంబంధించిందైనా సేమ్ అనిపిస్తాయి మనకు మనకు ఆ చిన్న చిన్న కవర్లల్లో. కాబట్టి అది ఏ టైప్ అవుతుంది అనేది తర్వాత పెరిగిన తర్వాత మనకు అనేది కొంచెం క్లారిటీ ఉండదు. కాబట్టి మనకు నచ్చిన బాపతి తీసుకోవాలనుకుంటే ఈ విధంగానే తెచ్చుకోవాలి. కాకపోతే నేను ఏంటంటే కొంచెం ఇంతకుముందులా కాకుండా కొంచెం లోపలికి మనకు ఆ సైడ్కు ఉన్నది కాబట్టి అవి ఊడవీకిన రాకుండా పెడుతున్నా. ఇట్లా పెట్టే ప్రయత్నం చేస్తా. పెట్టిందంటే ఆటోమేటిక్గా కొంచెం ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక అవి మనకు పెద్దగా మనకు ఇప్పుడు ఊడబీకే అవకాశాలు ఉండే. ఎందుకంటే అంతకుముందు పైన పైన ఉండే, ఇప్పుడు మాత్రం కొంచెం లోపలికి నాటినాం కాబట్టి అది తీసేసి అంత సీన్ ఉండదు అనుకుంటాను. చూద్దాం.
ఇక మనం ఈ విధంగా డ్రిప్పర్ ఫిట్ చేసినాం కాబట్టి ఆ నీళ్ళతో మనకు ఖచ్చితంగా సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటిదే ఇంకొక మొక్క చూపిస్తారండి. ఇది చూడండి, ఇంతకుముందు నేను ఇది గ్రీన్ బ్యాంబూ చూపించిన కదా, ఇది ఎల్లో. ఎల్లో మంచి సైజు ఉంటుంది, ఒక రెండించుల వరకు ఆ రౌండ్ షేప్ వస్తుంది మనకు. అంటే దాదాపు మీరు ఇది చూడండి, ఇంచుమించు ఇది మూడించుల వైశాల్యం ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనకు అంటే అందాజు చెప్తున్నా నేను, ఈ సైజు కంటే కొంచెం తక్కువ వస్తుంది, కొంచెం ఇంకా బలంగా ఉంటే ఈ సైజు కూడా ఉంటాయి. ఇదండి అది, ఇది ఎల్లో గోల్డెన్ బ్యాంబూ అంటారు. ఎల్లో కలర్ మీద మనకి గ్రీన్ కలర్ చారలు ఉంటాయి. ఇప్పుడు మనకు మీరు ఇట్లా చూసినట్టయితే ఇది గ్రీన్ ఉన్నది కానీ గ్రీన్ కాదు, ఇది కంప్లీట్గా మనకు ఎల్లో లాగా వస్తుంది. ఇది నేను ఎల్కుర్తి అనే ఒక విలేజ్ ఉంటుంది మా దగ్గరనే, ఆ రోడ్ వైపు ఉన్న దగ్గర నేను ఇంతకు ముందు నేను చూపించింది అయితే ఏర్లతో తీసుకొచ్చినా, కానీ ఇది మాత్రం నేను జస్ట్ వాటి గనుపులు కట్ చేసుకొని తీసుకొచ్చి నేను ఒక కవర్లో పెంచి చిగురు వచ్చిన తర్వాత అంటే కంప్లీట్గా దాంట్లో ఏర్లు అనేది ఫామ్ అయిన తర్వాతనే నేను తీసుకొచ్చి పెట్టిన. చూడండి కింద మీకు అవుపడతా ఉంటాయి. దొడుకుమ్మ కట్ చేసుకొచ్చిన, కట్ చేసుకొచ్చి నీడ పట్టున పెట్టి అవి మళ్ళీ చిగుర్లు వచ్చేదాకా ఉంచిన తర్వాత మనకు ఏమనిపిస్తుంది అంటే చిగురు రాగానే మనం వెంటనే పెట్టేసినాం అనుకో కింద ఏర్ రాదు. ఏర్ రాకముందే చిగురు అనేది స్టార్ట్ అవుతుంది. అదొకటి మనం గమనించుకోవాలి ఖచ్చితంగా. ఏ మనకు చిగుళ్ళు స్టార్ట్ కాగానే ఆల్రెడీ ఇది ఏనుకున్నది కదా అని అనుకోవద్దు. ఖచ్చితంగా ఒక మూడు నెలలు కవర్ అనేది పెంచిన తర్వాతనే మనం భూమిలో పెట్టుకోవాలి. ఎందుకంటే భూమిలో పెట్టుకున్న తర్వాత నీళ్ళు ఎక్కువైనా కావచ్చు, నీళ్ళు తక్కువైనా కావచ్చు, కొంచెం భూమి అనేది నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే కవర్ ఏంటంటే మనం నీడకు అటు ఇటు జరుపుకోవచ్చు కాబట్టి కంప్లీట్గా ఏనుకున్నది ఏర్లు ఫామ్ అయినాయి అన్న తర్వాత తీసుకొచ్చి పెట్టుకుంటే తొందరగా అతుకునే అవకాశాలు ఉంటాయి. ఇది స్టార్ట్ అయింది తర్వాత మాత్రము ఈ బలమైన షూట్ వెళ్ళింది చూడండి. ఇది పికప్ అయింది అంటే ఇక మనకు పోదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నేను ఇంటి ముంగట పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు బుషి కావడంతో పాటుగా మనకు పెద్దగా ముళ్ళు అనేది దీనికి ఏమి ఉండవు కాబట్టి బాగుంటుంది, అందంగా అవుపడుతుంది. ఇప్పుడు నేను ఇంతకు ముందు పెట్టిన బాపతి మాత్రం ఇది కొంచెం బాగా దానికి ముళ్ళు కూడా ఉంటాయి, బాగా బలంగా ఉంటుంది. ఓకే అండి, నేను సాధ్యమైనంత వరకు పెద్ద సైజుకి సంబంధించిన బ్యాంబులు అయితే నేను పెట్టే ప్రయత్నం చేసిన. సరదాగా మాత్రము మనకి ఇంటికాడ అందంగా అవపడాలంటే ఇంకా కొన్ని గోల్డెన్ బ్యాంబులు సన్న కట్టెతో ఉంటాయి. మనకు మామూలుగా ఇంచు సైజు కూడా మనకంటే చిన్న సైజు కూడా మనకు బ్యాంబులు ఉంటాయి. అవి చాలా మనకు లష్ గ్రీన్గా అవపడుతుంది. అవి కూడా పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడక్కడ నేనైతే పెట్టే ప్రయత్నం చేస్తాను, చూడడానికి బాగుంటాయి. కొంచెం ఎయిర్ ప్యూరిఫైర్ అంటారు కదా, అది మనకు బాగా పనిచేస్తాయి ఇవి. అందుకోసం నేను అవి కూడా తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం చేస్తా. కానీ వీటిలల్లో మాత్రము ఒకవేళ మనం వేసుకోవాలనుకుంటే మాత్రము ఇలాంటి మనకు కంప్లీట్గా కింద మాత్రము మనకు పెద్దగా గుబురులాగా ఉండదు, నేరుగా మనకు ఈ బొంగులే పైకి వెళ్ళిపోతాయి. ఇంకా కొన్ని రకాలకు సంబంధించినవి ఉంటాయి. పైన పోయిన తర్వాత మొత్తం చిక్కు చిక్కులు మనకు వీటి పైన సైడ్కున్నవి చూడండి, ఈ సైడ్కున్న శాతం తక్కువ వస్తుంది. దీనికి కానీ ఇంతకుముందు నేను చూపించిన గ్రీన్ బ్యాంబూ కానీ సైడ్ కొమ్మలు ఉంటాయి కదా, నేరుగా మాత్రమే ఇవి స్ట్రేట్గా వెళ్ళిపోతాయి తప్ప ఈ సైడ్కి వచ్చేటి తక్కువ వస్తాయి. ఒకవేళ వచ్చినా కానీ సన్న సైజే ఉంటాయి. ఇంకా కొన్ని రకాలకు సంబంధించినవి ఉంటాయి. ఈ బొంగు మనకు పైనకి పోయే బొంగు ఎంతలాగా ఉంటుందో సైడ్ కొమ్మలు కూడా అంతే దొడుతూనే ఉంటాయి. అసలు అది మనం ఒక ముళ్ళ కంచెను పెంచినట్టు అవుతుంది. కాబట్టి అట్లాంటివి మనం చూసుకొని పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం స్వయంగా ఏదైనా చెట్టు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది కాబట్టి ఆ షూట్లు తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మనకు మంచి బెనిఫిట్ ఉంటుంది అనేది నాకు ఒక సూచన అండి. ఓకే అండి, ప్రస్తుతానికైతే మనం పెట్టిన ఈ విధంగా పెరుగుతున్నాయి, అది హ్యాపీయే. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఏదైనా గట్లకు కానీ పొలాలకు అంటే కొంచెం యూజ్ లేని భూములల్లో మాత్రం ఇవి పెట్టుకునే ప్రయత్నం చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రైతుల విషయంలో మాత్రం చాలా బెనిఫిట్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, thank you అండి, thank you.